అన్న నల్ల బాలు నల్ల తాచు లెక్కన్నా అన్న బాగున్నారా? ఏమిరో పోరగాడు బచ్చగాడు వదిలిపెట్టిన సెంటిమెంట్తో కొడతా బిడ్డ, మామూలుగా ఉండదన్నా ఉంటా.
ఈ బాలిక మామూలు బాలిక కాదు, కబాలిక దేవకన్య పైనుంచి వచ్చింది. నేను అబ్రకాదబ్రా ఈ బాలికని మంత్రించి ఈ దేవకన్యాని వశపరుచుకుంటా. ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి చెక్కన్న, నేను ముందే చెప్పాను వాడు వెళ్ళిపోతాడు. అబ్బో లల్లులు డిష డిష డిషు బిష బిష బిష, అబ్బో మామూలుగా లే.
అయ్య బాబాయ్ ఇదిగో ఇదిగో చాలా బాగున్నారు అందరు కూడా. ఇదిగో మాట్లాడే మేక వచ్చేసింది. ఏంటి మే తర్వాత ఏమవుతా చెప్పేస్తా. ఇదిగో ఏమనుకుంటున్నావో అయ్య బాబా మాత్రం తెలియదనుకుంటున్నావేటే? ఆహా అట్టగా వచ్చేది.
అయ్యో అయ్యా ఏంది తినాలంటే ఎగసగలగా కనబడుతున్నారా ఏంది? మీ ఇంట్లో బల్లుందా? మళ్ళీ ఆడదా మగదా? ఆ మాత్రం మేము చేసుకోవడం. అబ్బా
ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, మందులో సోడా కలుపుకోవడం ఎంఎస్ నారాయణ. రే నా మటుకు నేను మాడిపోయిన మసాలా దోస్తుంటుంటే జ్యోతిలక్ష్మి కనిపించి కనిపించినట్టు చూపించే చూపినట్టు వచ్చే ఎమ్మెంత సెటప్ పేజ్లెస్ ఏటా ఇదే? ఏడు ప్యాక్ ఆడితే డబ్బులు ఇవ్వా? చెరక తోటలో చాటడి బియ్యం లగెత్త కొడితే లడ్డండా, ఆ లడ్డండ అయితే ఓకే. ఏడు పిలిస్తే వచ్చేస్తావా? ఏంటి మా మాత్రం
బావా ఆ విక్రమ్ రాథోడ్ మళ్ళీ వచ్చాడంట బావా. చింత అంటే తత్త, తత్త అంటే లాటి, టోటల్ గా లాటితో చిత్ర చిత్ర బావోయ్. నువ్వు రాముడు అయితే నేను రామదాసును బావా, మామూలుగా ఉండదు బావచ్చు.
ఏమిరా పట్ట పగలు నిట్ట మధ్యాహ్నం దున్నపోతకి పాలు వెతుకుతున్నావా? దున్నపోత మా నాయన షీటిగన్ను షీటిగన్నవనే గబ్బునా కొడుకు షీటి కింద గండమని చెప్పు కూడా పోయినాడే.
అల్లుడు గారు నా పళ్ళ షర్ట్ కుక్క ఎత్తుకెళ్ళిపోయింది, మీరు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పళ్ళ షర్ట్ తీసుకురండి. Discipline is the most important.
అన్నా బచ్చక బచ్చక బచ్చకే మరి అదే ఎందుకో ఏమిటి ఎలా ఆ ఒకటి అడగద్దన్నా అన్నా అన్నా అన్నా. ఎవరే నువ్వు గ్రాంతరవాసి కప్పలాగున్నావా? అక్క పిలిస్తే వచ్చేస్తావా? అక్క ఇప్పుడే వస్తానక్క, చుచ్చుకుపోయొత్తానక్క. ఏమక్క మళ్ళీ ఒక రౌండ్ వేసుకుంటావా? ఒరే సుధీరా ప్రవీణ గులాబ్ జాము. ఏమండి నేను ముందే చెప్పా మూర్తి గారు మనం మాట్లాడడానికి వచ్చాం, డిబేట్ లో కొట్టుకునేటట్టయితే నాకు వద్దు ఇంటర్వ్యూ. ఏమండి రాజా I love you. అమ్మా సత్య నేను మారిపోయా బంగారం, వచ్చి తలుపు తీయవే. ఏమండి తరతరాల నుంచి నా మగజాతిని తొక్కేస్తున్నారండి. ఏమండి మీ ఇంట్లో ఎవరు లేరు, నా ఇంట్లో లేరు. బట్టే బాజానా నీ కూరలో నా కరివేపాకు, సాటి మగాడిని తొక్కేస్తున్నారే, మామూలుగా ఉండదు మగ.
What are you talking, Shromukhe? This is awesome, Appe. I love you so much, darling. I don't like that, but I love you, Bangar Talli. This is awesome, Appe. వచ్చేసారా?
నాకు తెలుగు కొంచెం వచ్చు. ఈ మాయాలెసన్ కోసం నేను చాలా కష్టపడ్డాను. ఏమంటావా జీవిత? ఆ జీవితాన్ని అడిగింది. నా కారు కూడా అది యాక్సిడెంట్ అయినది. ఏడుకొండలకు అన్నమయ్య, శ్రీరాముడికి హనుమంతుడు, శివయ్యకి భక్త కన్నప్ప, పవన్ కళ్యాణ్కి బండ్ల గణేష్ అని సగర్వంగా చెప్తున్నా. ఎయిర్పోర్ట్కి వచ్చాడో దేవుడున్నాడో అని నమ్ముతున్నాను. మరి అదే ఎట్టకరం అంటే అయ్యా, ఆ మాత్రం మేము డబ్బిచ్చుకోలేమా? ఐదు రూపాయలు పెట్టి థమ్స్అప్ కొనుక్కొని ఇక్కడికి వచ్చాం. ఒకటో తారీఖు వచ్చిందంటే కుటుంబంలో కష్టాలు వస్తుంది. ఆ మాత్రం మనం చూసుకుంటాం ముందుకు. రామ్మ రా అప్సరస, ఇక్కడున్నాడే రవి, వీడేనమ్మా. పొద్దున్న ఐదు ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ ఉంది, నన్ను వదిలేసి వెళ్ళిపోండి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేరు. ప్రతి ఒక్కరు కూడా అంతే రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నారు. అమ్మదో నువ్వు మాట్లాడేది తప్పు, నేను మాట్లాడితే తప్పు. దయడు ఉన్నాడు. ఒరే రాఘవా, నీ భయంతో నన్ను చంపేస్తున్నారు రాఘవా. ఇదిగో అప్పినే వేడి వేడి అన్నంలో నెయ్యేసుకుని తింటే ఏమండి మల్లెపూలు తీసుకుని రండి.
యారా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులను తెలుసుగా. అరే మీరు వెళ్ళిపోమనడానికి ఎవరిదండి ఈ దేశం? మాది ఈ దేశం, ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ చచ్చిపోతాం సాబ్. సాబ్ దునియాలో చాలా మంది ఉన్నారు సాబ్. అరే మీరెవరండి?
ఎర్రా యుద్ధం కూడా ఆరు తర్వాత ఆపేస్తారు, నువ్వేట్రా దాని కిందకి ఇట్టి దూరిపోతావు. మీరేటో మీ విధానాలేట అబ్బే మేము మారం భజన, ప్రతి ఒక్కడు భజన ఏంటంటే ఆ విధానాలంతా మేము ఇంతండి.
కమ్ముకుంటున్న కారు చీకట్లు నేను మింగేసని వెర్రబెగుతున్నా భైరవ, కానీ వాటికి తెలీదు నువ్వు ఉదయిస్తావని. ఈ రోజు నువ్వు అస్తమించొచ్చుగాక ఓడిపోయిన నీ ప్రేమ కోసం మళ్ళీ పుడతావురా. ఒసే అరుంధతి, నన్ను చంపి ఈ సమాధిలో కొల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలి వదల. ఆడదానికి ప్రాణం కన్నా మానం గొప్పది కదూ. అమ్మ బొమ్మాలే ఏ, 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 వస్తా. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు ఈ నాటకంలో. ప్రమా టెన్షన్ అమ్మా, టెన్షన్, రిలాక్స్. ఏమయ్యా గల్లీలో తిరిగేసి లీ నాకు అనుకున్నావా? నా రూటే సపరేట్. ఈ పోస్ట్ మ్యాన్ కూడా వచ్చి అరిస్తే కరుస్తా కరిస్తే అరుస్తా విలువిలామంటూ వస్తా.